భారీ బడ్జెట్ చిత్రాలు, పాన్ ఇండియా మూవీస్కు ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా హై యాక్షన్ సీక్వెన్స్ తీసే షెడ్యూల్స్లో ఏదో ఒక ప్రమాదం జరగటం, ఎవరో ఒకరు గాయపడటం వంటివి జరుగుతుంటాయి. త్రిబుల్ ఆర్ విషయంలో పలుమార్లు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లు గాయపడిన సంగతి మనందరికీ తెలిసిందే. అలా మెయిన్ క్యాస్ట్ గాయపడితే షూటింగ్లు క్యాన్సిల్ అవుతాయి, షెడ్యూల్స్ వాయిదా పడతాయి. అలా పెద్ద చిత్రాలు ఎన్నోసార్లు ఇలాంటి కారణాలతో వాయిదా పడుతూనే వచ్చాయి. బాహుబలి టైంలో కూడా ప్రభాస్కు ఎన్నో గాయాలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు చూసుకుంటున్నట్లయితే ప్రస్తుతం దేవరా టీముకు కూడా అలాంటి కష్టమే వచ్చిందని తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ మరియు సైఫ్ అలీ ఖాన్ మధ్య భారీ యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్న సమయంలో వీళ్ళిద్దరికీ ఇక చూసుకుంటున్నట్లయితే మేజర్ గాయాలైనట్లు తెలుస్తుంది. వెంటనే చిత్ర యూనిట్ సభ్యులు వీళ్ళని హాస్పిటల్కి తరలించినట్లు తెలుస్తుంది. సైఫ్ అలీ సైఫ్ అలీ ఖాన్కి మాత్రం తీవ్రంగా గాయాలైనట్లు, చేతులకి బాగా గాయాలైనట్లు సమాచారం. ఇక ఆయన సర్జరీలు కూడా జరిగాయని టాక్ వినిపిస్తుంది. దీంతో ప్రస్తుతం పూర్తి విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందట. సైఫ్ అలీ ఖాన్ సెట్స్ పైకి ఇప్పట్లో వచ్చే అవకాశం లేదని సమాచారం. దీంతో టీం ఏం చేయాలా అనే ఆలోచనలో పడిందట. జూనియర్ ఎన్టీఆర్కి మాత్రం చిన్నపాటి గాయాలతో ఆయన బయటపడ్డారట. సైఫ్ అలీ ఖాన్కి మాత్రం ఇక తీవ్రమైన గాయాలు కావడంతో అతనికి సర్జరీలు కూడా చేశారని ఇక చెప్పుకొస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్తో మేజర్ పార్ట్ అంతా షూట్ చేశారట. ఇంకొన్ని సీన్లు మాత్రం బ్యాలెన్స్ ఉన్నాయట. ఇప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ లేనట్టు వంటి సన్నివేశాలను షూట్ చేస్తున్నారట. చివర్లో ప్యాచ్ వర్క్లా సైఫ్ అలీ ఖాన్ వచ్చాక మిగిలిన ఆ సీన్లు షూట్ చేద్దామని చిత్ర యూనిట్ భావిస్తుంది. అసలే దేవరా రిలీజ్ డేట్ విషయంలో రెండు రోజుల నుంచి రూమర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎన్నికలు ఉంటే దేవరాను పోస్ట్ పోన్ చేస్తారని, విఎఫ్ఎక్స్ వర్క్స్ విషయంలో తేడా కొట్టిన చిత్రాన్ని వాయిదా వేస్తారని సమాచారం. మరి ఈ చిత్రం చెప్పిన టైంకి అంటే ఏప్రిల్ ఐదో తారీఖున వస్తుందో లేదో అన్నది చూడాలి. ఆచార్య తర్వాత ఎంతో కసితో కొరటాల శివ ఇక చేస్తున్న ఈ మూవీ మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. కొద్ది రోజుల క్రితమే ఈ చిత్రం నుంచి వచ్చిన టీజర్ అయితే ఈ సినిమాపై ఒక్కసారిగా భారీ అంచనాలు పెంచేసిందని చెప్పుకోవచ్చు. ఈ చిత్రం ద్వారా జాన్వీ కపూర్ ఇక తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్కి చిన్నపాటి గాయాలు కావడంతో ఆయన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సైఫ్ అలీ ఖాన్కి మాత్రం ఇక చూసుకున్నట్లయితే ఆయనకి మేజర్ గాయాలైనట్లు తెలుస్తుంది. ఆయనకి సర్జరీలు కూడా జరగడంతో ఆయన కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారట.